Thank you for your dedication and guidance and for making our time truly special. We wish you a happy and fulfilling retirement filled with joy and health and new adventures. We will always remember you, sir. Thank you.
కానీ ఈ ప్రధానోపాధ్యాయులు కానీ సచిన్ సచిన్ అంటుండే సార్ని. యాక్చువల్లీ సచ్చిదానంద్ కానీ సచిన్ అంటే నాకేమో సార్ ఎందుకు అట్లా అనుకుంటారు అంటే నేను ఏమనుకున్నాను అనేది అంటే Sachin means is a young man, is a young boy. అంటే సారు ఉండే విధానం కూడా యంగ్, ఆయన ఆలోచనలు కూడా యంగ్గా ఉంటాయన్నమాట. ఆయన ఉండే విధానం కూడా యంగ్గా ఉంటుంది. ఏ రోజు కూడా సారు నీట్గా డ్రెస్సింగ్ లేకుండా ఉండరు, సిస్టమేటిక్గా ఉంటారు, నీట్గా షేవ్ చేసుకుంటారు, నీట్గా దూసుకుంటారు, నీట్గా డ్రెస్అప్ అయ్యి వస్తారు. వాళ్ళు చూస్తే ఇక అంటే ఉపాధ్యాయుడు అంటే ఏ విధంగా ఉండాలా, నీట్గా డ్రెస్సింగ్లో ఫస్ట్ అదే మన అపియరెన్సే ఆ ఉపాధ్యాయ వృత్తికి మూలం అనేది సార్ని చూసి మేము చాలా నేర్చుకునేది. ఆ విధమైన సిస్టమేటిక్ విధానం, టైంకు వచ్చి టైంకు ప్రతిదీ, మళ్ళీ ప్రతి పిల్లవాడిని కూడా ప్రొద్దున రాగానే ఒకవేళ ఒక ఉపాధ్యాయుడు రాకున్నా పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళకు మోటివేషన్ అంటే సైన్స్కి సంబంధించి కానీ ఇంకా వేరే దేనికి సంబంధించినటువంటి విషయాలు కూడా సారు చక్కగా వాళ్ళకు వీడియోస్ ద్వారా, మా దగ్గర ఐఎఫ్ఈ ప్యానల్స్ ఉన్నాయి, ప్యానల్స్లో సారు తను డిస్ప్లే చేస్తూ వాళ్ళకు motivation classes, just like is a motivator. ఇప్పుడు ఈ అమ్మాయి చెప్పింది అందులో మోటివేటర్, తర్వాత మమ్మల్ని చాలా గైడ్ చేస్తున్నాయని, అట్లా చాలా రకాల విషయాలు, తెలియని విషయాలన్నీ కూడా పిల్లలకు చెప్తా ఉండే, మాకు కూడా చెప్తా ఉండే. మమ్మల్ని ఎప్పుడు కూడా అట్లా యాక్టివ్గా వస్తుండే, ఏం సార్ మీరు ఇలా ఉంటారేంది, ఏం కాదు యాక్టివ్గా ఉండాలంటుండే. అంటే సారు ఈ మధ్యలో చాలా రకాల హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పటికీ కూడా హైదరాబాద్ నుంచి ఒక్కరే ఆ కార్ నడుపుకుంటూ వస్తుండే. సార్ మీరు ఎందుకు సార్ అట్లా రెస్ట్ తీసుకోవచ్చు కదా అంటే, ఇప్పటికీ కూడా తనకు చాలా లీవ్లు ఉండే, మీరు లీవ్ పెట్టుకోవచ్చు కదా సార్, ఎందుకు హెల్త్ అట్లా ఇష్యూస్ ఉన్నాయన్నా కానీ లేదు సార్ నేను వచ్చేస్తా, నాకు ఇది కావట్లేదు, అని అంటే సారు ప్రతి నిమిషాన్ని తను రిటైర్ అయ్యే వరకు ప్రతి నిమిషాన్ని నేను డ్యూటీ చెయ్యాలి, పిల్లలతో అనుబంధంగా ఉండాలి, స్కూల్తో అనుబంధంగా ఉండాలి అనే విషయాన్ని. తర్వాత సార్ ఒకవేళ లీవ్లో ఉన్నప్పటికీ కూడా ఏమైనా మెసేజ్లు ఉంటే అక్కడ నుంచి మెసేజ్ చేస్తూనే ఉండే, సార్ లీవ్లో ఉన్నారా అసలు ఆన్ డ్యూటీలోనే ఉన్నారా అనేది మాకు అర్థం కాకపోయేది. అంటే ఎనీ టైం కూడా సార్ ఆన్లైన్లో ఉంటూ మాకు మెసేజ్ చేస్తుండే, ఇవి ఉన్నాయి, ఇవి చేయాలి, ఇవి చేయాలని చెప్పేసి. అట్లా చాలా చక్కగా మమ్మల్ని గైడ్ చేస్తూ ఈ పాఠశాల అభివృద్ధిలో సారు చక్కని పాత్ర వహించారు. తర్వాత సారు ఇంతకుముందే సార్ గణితం మీద కొద్దిగా నార్మల్గా అదే విషయం మీద ఉంటుంది, కానీ మా పెద్ద సార్ మాత్రం గణితం కాదు, తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో అనర్గళంగా తెలుగులో చక్కని పద్యాలని పిల్లలతో ప్రతిరోజు పాడిస్తూ తను పాడుతూ ఎప్పుడు పిల్లలు చాలా అరుదు. అట్లాంటి అరుదైనటువంటి వారిలో మా సచ్చిదానంద సార్ గారు ఒకరు. అది వారి అసిస్టెంట్గా మేము ఉన్నందుకు మేము చాలా చాలా గర్వపడుతున్నాం. సార్ మాకు చాలా చక్కని ఎక్స్పీరియన్స్ అందించారు. మీ యొక్క మోటివేషన్తో మేము ఈ పాఠశాల అభివృద్ధి కోసం ఎప్పటికీ పనిచేస్తాం. అదేవిధంగా పిల్లల కోసం మీలాగా మేము విరమణ పొందే వరకు కూడా ప్రతి నిమిషాన్ని పిల్లల అభివృద్ధి కోసం మేము కేటాయిస్తామని మీ ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మిమ్మల్ని మేము మీ భావి జీవితం ఆయుర ఆరోగ్యాలతో ప్రశాంతంగా చాలా చక్కగా ఇంకా యంగ్గా కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. ఇప్పుడే సభా వేదిక చేస్తున్నటువంటి ప్రధానోపాధ్యాయుల సంఘం జనరల్ సెక్రటరీ గారైనటువంటి
సచ్చిదానంద్ సార్ గురించి మాజీ సార్ గారు ఈ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇప్పటివరకు ఎట్లున్నారో చెప్పారు. అయితే నేను నా చిన్నతనం నుంచి అప్పటి వరకు ఈ స్కూల్కి వచ్చే వరకు ఏం జరిగిందో చెప్తాను. 2 నిమిషాలే టైం అంటే సరిపోదు సార్. సరే, మంచి మిత్రుడు అని చెప్పుకోదగ్గ లక్షణాలన్నీ కలిగి ఉన్న సచ్చిదానంద్ నా చిన్ననాటి మిత్రుడైనందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఆపదలో ఆదుకునేవాడు, అన్నింటా నేనున్నాను అని నిలిచేవాడుగా నాకు అన్ని విధాల సపోర్టుగా ఉన్నారు. కాకపోతే తను చేసిన ఒకటే ఒక చిన్న పని చెప్పి ముగిస్తాను. నన్ను వాలీబాల్కు పరిచయం చేసిన గొప్ప వ్యక్తి. నా మాన నేను 10th వరకు మంచిగా చదువుకుంటున్నా. ఒకరోజు ఇంటికి వెళ్తే గ్రౌండ్లో ఉన్నాడమ్మా అని వాళ్ళ అమ్మగారు చెప్తే వెళ్తే, అరే చెడ్డీలు ఉంటే చెడ్డేసుకరా వాలీబాల్ ప్రాక్టీస్ చేద్దామన్నాడు. ఇంకా అప్పటి నుంచి నేను వాలీబాల్ ప్రాక్టీస్ చేస్తూ వాలీబాలే లోకంగా నేను మునిగిపోయినాను. నా స్టడీస్ తక్కువైపోయింది. తను మాత్రం తప్పుకున్నాడు, మంచిగా చదివిండు, పీజీహెచ్ఎం అయిపోయిండు.
ఇంకా అంటే తను ఆ పని చేయకుంటే, నన్ను వాలీబాల్కు ఎడిక్ట్ చేయకుంటే నేను బహుశా మంచి ఇంజనీర్ అయ్యి ఒక సుఖవంతమైన జీవితాన్ని గడిపేవాడిని. కాకపోతే సుఖవంతమైన జీవితం కాకుండా ఒక ఆనందమయమైన జీవితాన్ని గడిపేటట్టుగా చేసినట్టు అయినాడు. ఎందుకంటే ఆ కొస చదువులు, కొసరెత్తు చదువులు అంటారు కదా, కొంచెం కొంచెం చదువుకొని కూడా నేను బీఎడ్ పాస్ అయ్యి ఒక గవర్నమెంట్ టీచర్గా ఉద్యోగాన్ని సంపాదించుకొని తర్వాత ఈ మంచి పిల్లలు, ఈ గ్రామీణ ప్రాంతాలలో ఉన్న అమాయక పిల్లలు, ఈ గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయ మిత్రులందరినీ కలుసుకునేటట్టు ఒక మంచి అవకాశాన్ని కలుగజేసినట్టు అయింది. నేను నిజంగా నా ఉపాధ్యాయ వృత్తిలో చాలా మంచి ఆనందమయమైన జీవితాన్ని గడిపినాను. మొన్న జూలై 31న రిటైర్ అయినాను. ఇంకా ఇప్పుడు కూడా ప్రస్తుతము నేను మోటివేటివ్ స్పీకర్గా వివిధ గవర్నమెంట్ పాఠశాలలోకి వెళ్ళి మోటివేటివ్ స్పీచెస్ ఇస్తున్నాను. ఇప్పుడు కూడా ఇక్కడ పొద్దున ఒక గంట సేపు పిల్లలందరికీ మోటివేట్ చేసినాను సార్, మీ అనుమతి లేకుండానే. Thank you. నన్ను ఈ ఉపాధ్యాయ వృత్తికి తీసుకొచ్చిన వ్యక్తిగా నేను సచ్చిదానంద్ చెప్పుకోవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
ఆగండి, ఆగండి. పాటతో మన ముందుకు వస్తున్నారు కాబట్టి వారికి చప్పట్లతో స్వాగతం.
పంపిణీ చేయడానికి NIZAMABAD రోటరీ క్లబ్ వాళ్ళు రావడం జరిగింది. ముందుగా వాళ్ళ కార్యక్రమాన్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత యథావిధిగా మన గురువర్యులు సచ్చిదానంద సార్ గారి పదవి విరమణ కార్యక్రమం చేసుకుందాం. దయచేసి వేదిక పైన పెద్దలందరూ ఈ గమనించవలసిందిగా కోరుతున్నాను. రోటరీ క్లబ్ వాళ్ళ ఆనవాయితీ ప్రకారము అందరూ స్టేజ్ కిందికి వచ్చిన తర్వాత వాళ్ళ ప్రోటోకాల్ ప్రకారం పిలవడం జరుగుతుంది.